చాలా మందికి పట్టీలు పెట్టుకోవడం అంటే ఇష్టము. అవి పెట్టుకొని కొన్ని రోజులు తీసి పక్కన పెడితే ఇలా నల్లగా అయిపోతాయి. ఈ కలర్ పోయి మెరుగు పెట్టించుకునేలా రావాలంటే నేను చిన్న టిప్ చెప్తాను, ట్రై చేసేయండి. ముందుగా ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకుని అందులో కొంచెం ఒక స్పూన్ సర్ఫ్, హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం వాటర్ వేసి ఈ పట్టీని వేసి బాగా మిక్స్ చేసుకుని వన్ డే నాననివ్వండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను అదే వాటర్తో ఆ వాటర్ని కొంచెం కొంచెం వేసుకుని మనం యూస్ చేయలేని టూత్ బ్రష్తో క్లీన్ చేస్తున్నానండి. మనము దీనికి పేస్ట్ కానీ సోప్ కానీ ఇంకేమి యాడ్ చేయదు, అదే వాటర్తో. ఇప్పుడు నేను కడిగిన పట్టికి కడగలేని పట్టికి వేరియేషన్ చూపిస్తున్నాను. జస్ట్ ఒక 5 మినిట్స్ తోమానో లేదో పట్టి చూసారు ఎంత షైనీగా ఉందో. నేను కడగని పట్టి చూడండి ఎంత నల్లగా ఉందో. ఆ సర్ఫ్ వాటర్తోనే ఆ రెండు పట్టీల్ని నీట్గా అయితే తోమేశానండి. ఇప్పుడు కడిగి అయితే చూపిస్తాను. చూసారా ఎంత నీట్గా మనం మెరుగు పెట్టించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే షైనింగ్ వస్తుందండి. నచ్చితే తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you.